Praise the lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవుని నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. మార్కు సువార్త 14వ అధ్యాయము 8వ వచనము. ఈమె తన శక్తి కొలది నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. ప్రియులారా, ఇక్కడ యేసుక్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఆయన సీమోను ఇంటికి భోజనానికి వెళ్ళినప్పుడు ఒక స్త్రీ అత్తరు బుడ్డిని తీసుకుని ఆ యొక్క బుడ్డిని పగలగొట్టి మరి యేసుక్రీస్తు వారి యొక్క తల మీద పోసింది. ఆ యొక్క సీమోను యొక్క ఇంటిలో ఉన్న వారందరూ కూడా ఎంతగానో బాధపడుతూ కోపగించుకుంటూ ఉంటారు. అక్కడ ఉన్న యాజకులు కావచ్చు, శాస్త్రులు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా కోపం తెచ్చుకుని ఎంత ఖరీదైన అత్తరుని అలా పగలగొట్టి యేసుక్రీస్తు వారికి పోస్తారా, దానిని అమ్మి బేదలకి ఇవ్వచ్చు కదా అని ఎంతగానో సనుక్కుంటా గొణుక్కుంటా ఉంటూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు వారు అంటున్నారు, ఈమె మంచి కార్యమే చేసింది, ఆమె జోలికి ఎవరు వెళ్ళబాకండి, ఎందుకు ఆమె గురించి అంత తొందరపడుతున్నారు? బీదలు ఎప్పుడు కూడా మీతో ఉంటారుగా, ఎప్పుడైనా వారికి మీరు మేలు చేయొచ్చు, కానీ నేను ఎల్లప్పుడూ మీతో ఉండను అని సెలవిచ్చున్నారు. నిజమే, యేసుక్రీస్తు వారి యొక్క భూస్థాపన కార్యక్రమం నిమిత్తమై తన శక్తి కొలది, అంటే ఆమె ఏమైతే చేయగలుగుతుందో తను చేయగలిగిన మట్టుకు యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని అభిషేకించింది. ప్రియమైన వర్లారా, ఈ భూమి మీద బ్రతుకున్న కాలంలో దేవుని కొరకు, దేవుని రాజ్యము కొరకు, దేవుని సువార్త వ్యాప్తి కొరకు ఏమైతే చేయగలుగుతున్నావో మీ శక్తి కొలది చేయాలి అనే విషయాన్ని ఉదయకాలం ముందు ఆలోచించండి. సమయం అయిపోయి శరీరం యొక్క బలమంతా అయిపోయిన తర్వాత, నీ దగ్గరున్న ధనమంతా ఖర్చు అయిపోయి ఇక చిట్ట చివరి సమయంలో బ్రతికిస్తే దేవా నీ కొరకు నేను అది చేస్తాను ఇది చేస్తాను అని అనుకోవటము చాలా వ్యర్థమండి. మీ సామర్థ్యం ఎలా ఉన్నది, మీ శక్తి ఎలా ఉన్నది, మీ స్థితి ఏమై ఉన్నది, అది గుర్తెరిగి చేయగలిగింది చేయాలండి. అక్కడున్న వాళ్ళందరూ కూడా యేసుక్రీస్తు వారి గురించి పెద్దగా పట్టించుకోలేదు. కానీ ఈమె మాత్రం ప్రియమైన వాళ్ళరా యేసుక్రీస్తు వారిని అభిషేకించింది. అందుకనే తన శక్తి కొలది తను చేయగలిగింది. కాబట్టి ఈ రోజున దేవుని యొక్క సువార్త వ్యాప్తి కొరకు ఏమైతే చేయాలో అది సిద్ధపరచాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.